Hi అండి, welcome back to our channel. ఇట్లు మీ ఐశ్వర్య. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది. ఏవైనా సజెషన్స్ ఇద్దామనుకుంటే ప్లీజ్ కామెంట్ కూడా చేయండి. ఇది ఫ్రైడే వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ అంతా ఏం షూట్ చేయలేదు, ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేశాను వ్లాగింగ్. మా చిన్నోడైతే స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చాడు. ఇవాళ ఫ్రైడే కాబట్టి కలర్ డ్రెస్, ఇంకా సాటర్డే సండే హాలిడే కాబట్టి హోంవర్క్స్ కూడా గట్టిగానే ఇచ్చారనమాట. 4 బుక్స్ ఇచ్చారు. ఇంక ఇవాళ స్కూల్లో ఎవరిదో బర్త్డే అయ్యిందంట, సో చాక్లెట్ పట్టుకుని వచ్చాడు. ఇంక ఈ చాక్లెట్ అయితే వాళ్ళ డాడీకి ఇస్తాడనమాట. నేను ఎంత అడిగినా కానీ చాక్లెట్ ఇవ్వడు నాకు. స్కూల్లో ఎవరు చాక్లెట్ ఇచ్చినా కానీ తీసుకొచ్చి వాళ్ళ డాడీకే ఇస్తాడు. ఆఫ్టర్నూన్ లంచ్కి ముద్దపప్పు చేసి పాపడ్స్ వేయించాను. ఇంకా ఐషుకు కూడా లంచ్ బాక్స్ అదే పెట్టేశాను. ఇంకా ఆయన ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ కోకోనట్స్ తీసుకుని వచ్చారు. చాలా చిన్న చిన్నవి ఉంటున్నాయి, 50 రూపీస్ తీసుకుంటున్నారనమాట ఒక్కొక్క కొబ్బరికాయని, కొబ్బరి బొండం. సో వాటర్ కూడా ఎన్నో ఉండట్లేదు, కానీ సమ్మర్ కాబట్టి ఇంకా తీసుకొస్తారనమాట. అలాగా మా చిన్నోడైతే ఒక 4 డేస్ నుంచి ఫ్రెంచ్ ఫ్రైస్ చేయమని నన్ను ఆ చుట్టూ తిరుగుతున్నాడు, అడుగుతున్నాడు రోజుని. పాపం రేపు చేస్తాను రేపు చేస్తానని పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చాను. సో నా దగ్గర ఉన్న పొటాటోస్లో పెద్ద సైజులో ఉన్న పొటాటోస్ ఒక 4 తీసుకుని ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేసేసాను. ఫస్ట్ అయితే వీటిని ఇలా పొడవుగా స్టిక్స్ లాగా కట్ చేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని వాటర్లోని బాయిల్ చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా బాయిల్ చేసేసుకోకూడదు, హాఫ్ బాయిల్ అలా చేసుకుని వాటిని వాటర్ అంతా తీసేసి బాగా డ్రై చేసేసుకోవాలి. తడేం లేకుండా తుడిచేసుకున్న తర్వాత ఇలా పైన కొంచెం కార్న్ఫ్లోర్ జల్లుకుని కోటింగ్ చేసుకోవాలి. తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసేసుకోవడమే ఆయిల్లోని. టొమాటో కెచప్తో అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మనం కేఎఫ్సీకి వెళ్ళినప్పుడు అక్కడ దొరుకుతాయి కదా ఫ్రెంచ్ ఫ్రైస్. ఇంకా పిల్లలకైతే చాలా ఇష్టము. మా చిన్నోడు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, నేనే పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా ఇవాళ అయితే చేశాను. నేను ఆల్రెడీ ఒక 2-3 టైమ్స్ చేశాను, బాగానే వస్తాయి నాకు ఫ్రెంచ్ ఫ్రైస్. కానీ బయట తెచ్చుకునే కన్నా ఇంట్లో చేసుకుంటేనే క్వాంటిటీ ఎక్కువ వస్తుంది అనమాట. బయట కొనుక్కుంటే ఎన్నో రావు, కొంచెం వస్తాయి. ప్రాసెస్ అయితే చాలా ఈజీ, కాకపోతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. ఎందుకంటే వాటిని ఉడకపెట్టుకోవడం, చల్లారపెట్టుకోవడం, ఇంకా తుడుచుకోవడం అదంతా కొంచెం time taking. So 3 o'clock start చేశాను. ఇంకా 4కి మా ఇష్యూ వచ్చే టైంకి అయితే డీప్ ఫ్రై చేయడం కంప్లీట్ అయ్యింది. సో పిల్లలకైతే బాగా నచ్చినాయి. ఇంక ఈ రోజైతే మా చిన్నోడికి నేను చాలా నచ్చేసాను, ఎందుకంటే ఫ్రెంచ్ ఫ్రైస్ చేసి ఇచ్చాను కదా. సో అందుకనే జనరల్గా ఆడపిల్లలకేమో ఫాదర్తోని, మగపిల్లలకేమో మదర్తోని అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది అంటారు కదా. సో మా ఇంట్లో అయితే క్వైట్ ఆపోజిట్ అనమాట. మా ఐషుకేమో నేనంటే చాలా ఇష్టము, నా వెనకాలే తిరుగుతూ ఉంటుంది. మా చిన్నోడికేమో వాళ్ళ డాడీ అంటే చాలా ఇష్టము. ఇంకా నేను గట్టిగా ముద్దు పెట్టుకున్నానైనా సరే రాడనమాట దగ్గరికి. సో ఇవాళ ఫ్రెంచ్ ఫ్రైస్ చేశాను కాబట్టి ఇంకా వచ్చి కూర్చున్నాడు. ఇంకా దొరికిందే సొంది కదా అని చెప్పేసి ముద్దు పెట్టేసుకుంటున్నాను. చూడండి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తున్నాడు. ఇంకా రీసెంట్గా నేను ఒక స్ట్రీట్ షాపింగ్ చేశాను అనమాట. ఇంకా అక్కడైతే ఈ బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను. 100 రూపీస్, చాలా బాగున్నాయి. నాకైతే భలే నచ్చినాయి. షార్ట్గా క్యూట్గా ఉన్నాయి కదా, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా నాకు రెగ్యులర్ వేర్ వేసుకోవడానికి కూడా బాగుంటాయి అని చెప్పేసి సరదాగా అలా వేసుకుంటున్నాను. ఇంకా సంక్రాంతికి వెళ్ళినప్పుడు మొక్కలన్నీ పాడైపోయినాయి కదా, సో అప్పటి నుంచి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ వస్తుంటే ఇప్పటికీ మొక్కలన్నీ కొంచెం కుదుట పడ్డాయి. మా చిన్నోడు చిన్న ప్లాంట్కి అయితే ఒక పువ్వు పూసిందనమాట, అది గడ్డి గులాబీ ఉంటుంది కదా అది. సో నేనైతే చూడలేదు, రోజు వాటర్ వేసుకుంటూ వచ్చేస్తున్నాను. మా చిన్నోడు అయితే ఇవాళ ఐడెంటిఫై చేశాడు దాన్ని. సో తీసుకొచ్చి చూపిస్తున్నాడు. ఆ కప్పు ఉంది కదా మా చిన్నోడు స్కూల్లో వాళ్ళకి ప్లాంట్స్ మీద ఎక్స్పెరిమెంట్ అయితే అందులో చిన్న చిన్న ప్లాంట్స్ మా చిన్నోడు సీడ్స్ అవి వేసాడు. అవి గ్రో అయిన తర్వాత ఆ కప్తో పాటు ఇంటికి ఇచ్చారనమాట. సో ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్. ఈవినింగ్ ఏమో మా హస్బెండ్ పిల్లలకి సర్ప్రైజ్ చేశారు ఇవాళ. ఏంటి అంటే పీతలు తీసుకొచ్చారు. అసలు యాక్చువల్గా పీతలు అంటే పిల్లలిద్దరికీ కూడా చాలా ఇష్టము, కానీ మాకు చాలా రేర్గా దొరుకుతాయి. ఒకవేళ దొరికినా కూడా అంత ఫ్రెష్గా ఏమి ఉండవన్నమాట. కాకపోతే ఫ్రెష్ పీతలు దొరికితే మాత్రం చాలా లక్కీ అనే చెప్పాలి. ఇవాళ అయితే మంచిగా ఫ్రెష్ పీతలు అయితే తీసుకొచ్చారు. పీతలు బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. సో వీటిని అయితే ఫస్ట్ ఓపెన్ చేసి చూస్తున్నాను. నీట్గా క్లీన్ చేసేసి కట్ చేసి ఇచ్చారనమాట. సో మనకైతే పీతలు క్లీన్ చేయడం రాదు, ప్రాన్స్ అయితే నేర్చుకున్నాను. కానీ ఇంకా వీటిని అయితే నీట్గా వాటర్తో క్లీన్ చేసేసుకుంటే కర్రీ అయితే ఆయన చేసేస్తారు. ఏంటక్క నీకు కర్రీ చేయడం రాదా పీతలు అని మీరు అనుకోవచ్చు. నాకు పీతల కర్రీ చేయడం వచ్చు, కాకపోతే మా హస్బెండ్ బాగా చేస్తారనమాట. వంట వచ్చిన హస్బెండ్కి మనం వంట చేసి పెట్టినప్పుడు వాళ్ళు అస్సలు కొంచెం కూడా సాటిస్ఫై అవ్వరు, వాళ్ళకి ఏదో ఒక వంక పెడతానే ఉంటారు. సో ఇలా నాన్ వెజ్ కర్రీస్ ఏమైనా ఉంటే కనుక ఇంకా ఆయనే చేస్తారనమాట. సో నేను కూడా కావాల్సినవన్నీ కట్ చేసి ఇచ్చేస్తాను, ఎందుకంటే అస్సలు పడలేము ఆయనతోని. ఉప్పు తక్కువైందంటారు, కారం ఎక్కువైందంటారు, ఏదో ఒకటి చెప్తానే ఉంటారు. ఇంకా పీతల కర్రీ కావాల్సిన టొమాటో పేస్టు, ఆనియన్ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, చిల్లీసు, పీతలు, ఇంకా చింతపండు వాటర్లో నానబెట్టి ప్యానం గరిట అన్నీ రెడీగా చేసి పెట్టేశాను. ఇంకా వచ్చి కర్రీ చేసేసారనమాట. చింతపండు పులుసు వేస్ట్ చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మసాలాలు అవి కూడా సేమ్ ప్రాసెస్లో నేను చేసినా కానీ ఎందుకో తెలియదు ఆ టేస్ట్ అయితే రాదు. ఇంకా ఆయన ఏదైనా కుక్ చేస్తున్నారు అంటే కనుక నేను ఒకటి అబ్జర్వ్ చేశాను, ఏదైనా స్టార్ట్ చేస్తారు కదా కుక్ చేయడము, ఇంకా లాస్ట్ దాకా స్టవ్ దగ్గరే నుంచుని ఉంటారు. నేనైతే మధ్య మధ్యలో పక్కకి వెళ్తూ ఉంటాను, మేబీ అందుకనేమో స్టవ్ అయితే సిమ్లో పెట్టి నీట్గా కుక్ చేస్తారనమాట, అందుకే అంత టేస్ట్గా ఉంటుందేమో. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత షరీఫ్ బాయ్ నుంచి హలీం ఆర్డర్ చేశారు. ఈ రంజాన్లో ఫస్ట్ హలీం అనమాట ఇదే మాకు. సో మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టము, ఇంకా నాకైతే అంత ఇష్టం ఏం కాదు, నేను తిన్నాను అనమాట. పిల్లలు కూడా లైట్గా టేస్ట్ చేశారు. వీళ్ళు ఎంతమంది హలీం తిన్నారో కామెంట్ చేయండి. హైదరాబాద్లో అయితే చాలా టేస్టీగా ఉంటుంది హలీము. ఇంకా ఫస్ట్ అయితే మా చిన్నోడికి కొంచెం పెట్టారు, మా చిన్నోడికి కొంచెం నచ్చింది. ఇంకా ఐషు అయితే అస్సలు తినలేదు, ఒక్క స్పూన్ పెట్టుకొని ఇంకా పక్కకి వెళ్ళిపోయింది, అంత ఇష్టం కాదనమాట ఐషుకి. సో నేను కూడా ఒక స్పూన్ పెట్టుకున్నాను, అది కూడా మా హస్బెండ్ ఫోర్స్ చేశారు టేస్ట్ చేయమని. సో అందుకే నాకు కూడా అంత ఇష్టమేం కాదు. ఇక్కడతో వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కానీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Take care. Bye.